బొద్దింకలకు, ఎలుకలకు.
వంటి ఆహ్వానితులందరికీ కూడా హృదయపూర్వక జయజీలతో ఆహ్వానిస్తూ, మరి అదేవిధంగా మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి యూత్ వారిని, గ్రామ పెద్దల్ని మరి వేదిక మీద రమ్మని ఆహ్వానిస్తూ, మరి మొట్టమొదటిగా ఈ అంబేద్కర్ శిల విగ్రహానికి పూలమాల అలంకరణ చేయవలసిందిగా జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ గారు మరి శ్రీ దున్నా జనార్దన్ రావు గారిని అంబేద్కర్ శిల విగ్రహానికి,
అంబేద్కర్ అంబేద్కర్ జోహార్ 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 అంబేద్కర్ అంబేద్కర్ జోహార్ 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 అంబేద్కర్ జోహార్ జోహార్ జోహార్.
అదేవిధంగా మరి లాయర్ గారు మరి కుటుంబ
అంబేద్కర్ అంబేద్కర్ జోహార్ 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 అంబేద్కర్ జోహార్ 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 అంబేద్కర్ అంబేద్కర్
దా బ్రదర్ రా. ఇంకో దాంట్లో తమ్ముడు రా, రవీంద్ర గారు వేస్తారు.
నాకు పర్లేదులే, ఫోన్ పెడతానులే, పర్లేదు.
అంటే వేసేయండి.
నేను
అంబేద్కర్ అంబేద్కర్ జోహార్ జోహార్
రండి రా.
ఏంటమ్ముడు?
ఇంక ఇదే
అదిగో రెడీ అయిపోయింది.
అంబేద్కర్ అంబేద్కర్
యాక్చువల్గా ఇలాగ దండ ఎగరేయడం అనేది అది మంచిది
నీకు అదే
అంబేద్కర్ అంబేద్కర్ జోహార్ జోహార్.
కాదు. అందుకే అంబేద్కర్ ఇప్పుడు సారాలనుకోండి అందరూ మీరు అందరూ మరి గౌరవనీయులు
ఐదు నిమిషాలు ఆగండి.
రెండు విషయాలు మరి పిల్లలకి చెప్పాల్సింది కోరుతున్నాను.
ఈరోజు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ వారి నూట ముప్పై నాలుగో జయంతి జరుపుకోవాలనే ఆలోచనతోటి కార్యక్రమాన్ని పెట్టుకోవడం, అనుకోని విధంగా ఈ వర్షం రావడం వల్ల మరి కార్యక్రమం క్యాన్సిల్ చేసినప్పటికీ మనం అందరం ఇక్కడ కూడి బాబాసాహెబ్ దండలేయడం కార్యక్రమాన్ని ద్వారా ముగించుకుంటున్నాం. మరి సందర్భంగా మనం పోరాడాలి. చదువుకుంటేనే ప్రపంచ విజ్ఞానం అనేది మనకేం తెలుస్తుంది. అనుకున్నట్లయితే మరి ఆయన యొక్క ఉంటాం కాబట్టి దయచేసి అందరూ సమైక్యంగా ఉండాలి. ఏదైనా సమస్య వచ్చి సంఘటితంగా మనం పోరాడినప్పుడే మనం సాధించుకుంటాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేరిన గౌరవనీయులు పెద్దలు మాజీ జిల్లా పరిషత్ జనార్దన్ గారు, రామకృష్ణ గారు, కుటుంబరావు గారు, ఇక్కడికి వచ్చేసిన అందరికీ నా యొక్క జయభీములు తెలియజేస్తూ, మరి అంబేద్కర్ గారి యొక్క జయంతి కార్యక్రమాలు మరి ఎంతో అద్భుతంగా జరుగుతున్న రాజ్యాంగం రాశారు.
అలాగే.
ఆయన రాసిన రాజ్యాంగంలో మనందరూ ఆ స్వేచ్ఛ ఆ ఫలితాలను అనుభవిస్తున్నామని. కానీ అంబేద్కర్ ఇంకా కొందరు వాడుగానే మిగిలిపోతా ఉన్నాడు. అంటే అంబేద్కర్ని మాటల వరకే తప్ప అన్ని తెలుసుకోవడంలో కానీ విఫలమవుతున్నారు. చాలా మంది మధ్యకాలంలో చూస్తున్నాం, అంబేద్కర్ ఎక్కడన్నా స్టాచ్యూ పెడతానంటే మా పేటలో పెట్టొద్దు అన్న పరిస్థితికి ఎలా వచ్చేస్తున్నారంటే అది అలా అంబేద్కర్ యొక్క జీవిత చరిత్రని అంబేద్కర్ ఈ ఈ దేశానికి ఈ ఈ దేశ ప్రజలకి తెలుసుకో. మరి బీసీల్లో చాలా మందికి ఆ చదువుకున్నారు, చదువుకున్న వాళ్ళకి కూడా అసలు అంబేద్కర్ బీసీలకి ఏం చేశాడు, ఇవాళ స్థానిక సంస్థల ఉద్యోగాల్లో కానీ అలాగే ఉద్యోగాల్లో కానీ ఉద్యోగాలు ఇలా అంబేద్కర్ లేకపోతే ఈ రోజు మనం ఈ రోడ్డు మీద మేము కూడా తిరిగి ఉండేవాళ్ళం కాదు. ఇవాళ సర్పంచ్గా అయ్యేమన్నా, లేకపోతే ఇలా ఒక మార్కెట్ కమిటీ చైర్మన్గా అయ్యేమన్నా, లేకపోతే ఇలా మేమంటూ వర్గాల వారి వరకు కూడా ఇలా సమాజంలో ఇలా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల ఇవాళ మన దేశాన్ని పటిష్టమైనటువంటి ప్రపంచ దేశాల్లో పోటీ పడుతున్నామంటే అది కేవలం అంబేద్కర్ ఏం చేశాడు, అంబేద్కర్ ఏంటి అనేది మరి తెలుసుకోవాలనే రోజులు రావాలి, మారాలి. అంబేద్కర్ మనకి ఇచ్చినటువంటి ఏమైతే మన ముందు ఇచ్చినటువంటి మార్గం ఏంటి, అంబేద్కర్ ఏమి చూపించాడు, అంబేద్కర్ జయంతులు చేయమన్నాడా, విగ్రహాలు పెట్టమన్నాడా, లేకపోతే మీరు ఇక్కడ ఇక్కడ చదవాలి, ఉన్నతమైన స్థానానికి మీరు ఎదగాలి, మనలో మార్చుకోవాలి, మీ భవిష్యత్తు మీరే దిద్దుకోవాలి, మీరే ఒకరు వస్తారంటే కాదు. మీకు అంబేద్కర్ యొక్క అవకాశంలో సమాజంలో ఎన్నో అడ్డమైన తనంలో ఎన్నో అవమానాలతో ఉండి అంబేద్కర్ ఎంతో కష్టపడి ఈ వ్యవస్థను మార్పు చేసి ఈ రాజ్యాంగంలో కొన్ని హక్కులు కల్పించి యువత ముఖ్యంగా మీరు అందరూ కూడా అంబేద్కర్ చేయడమే కాదు, అంబేద్కర్ ఆలోచన విధానాన్ని మీరు ఆలోచించాలి, మా మార్గంలో నడవాలి, ఆ స్థాయికి మీరు ఎదగాలి.
జరుపుకుంటున్న అంబేద్కర్ జయంతి నూట ముప్పై నాలుగవ జయంతికి నన్ను ఆహ్వానించిన గ్రామస్తులకి ముందుగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని శ్రీ తిరుపతి.
నాన్నగారు అలాగే కూడా జేబీలు తెలియపరుస్తూ, ముఖ్యంగా జనంతర్ గారు చెప్పినట్టుగానే మూడే మూడు సూత్రాలు అంబేద్కర్ గారు చెప్పారు. ఏంటో సూత్రాలు అంటే, ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా పిల్లల్ని చదివించుకోండి, విద్య ఉంటేనే ఎక్కడైనా ప్రపంచంలో ఎక్కడైనా బతకొచ్చు. అలాగా రెండోది ఏంటంటే కలిసికట్టుగా ఉండమని, అందరూ కూడా కలిసికట్టుగా ఉండి ఏ మూడోది ఏ ఏ ఏ దేనికైనా పోరా దేనికి మంచిదానికి ఏ ఏ విషయమైనా సరే పోరాటం చేయమని ఆయన సూచించాడు.
ఈరోజు మూలపాలెం గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి నూట ముప్పై నాలుగో జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ వారి జయంతికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ, గ్రామస్తులందరికీ జై భీములు తెలియజేసుకుంటూ, మరి దేశానికి బాబాసాహెబ్ అంబేద్కర్ వారి ఆలోచన విధానమే శరణ్యం అన్నదానికి ఒకే ఒక్క మాటలో మనం చెప్పుకోవడానికి అవకాశం ఉంది. భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు మతపరంగా మేము వేరే మతం వారం కాబట్టి మాకు ప్రత్యేకంగా రాష్ట్రం కావాలి అని, మాకు దేశం కావాలి అని ముస్లిమ్స్ కోరినప్పుడు గాంధీ నెహ్రూ గారు మరి వారికి పాకిస్తాన్ ఎక్కడైతే ముస్లిం జనాభా ఉందో ఆ రెండు చోట్ల పాకిస్తాన్ దేశంగా విభజించడం జరిగింది. విభజించడం జరిగినప్పుడు బాబాసాహెబ్ ఒక్కటే చెప్పారు, మీరు వారు కోరిన మేరకు వారికి ఒక దేశాన్ని మీరు కేటాయించారు కాబట్టి ఈ దేశంలో ముస్లిమ్స్ అనేవారు ప్రత్యేకంగా ఎవరు ఇక్కడ ఉండకూడదు, అలాగే ఆ ప్రాంతంలో హిందువులు అన్న వాళ్ళు కూడా ఈ దేశానికి రావాలి. ఆ విధంగా జరిగిన రోజునే భవిష్యత్తులో సమస్యలు ఉండవు ఈ దేశంలోనని ఆ చెప్పినటువంటి ఆలోచనని పక్కన పెట్టి ఈ స్వతంత్రం వచ్చిన డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక పక్క ముస్లిమ్స్ తోటి మత పరంగానే ఉగ్రవాద పరంగానే ఈ దేశం సమస్యలను ఎదుర్కొంటుంది అంటే ఆ రోజున బాబాసాహెబ్ చెప్పినటువంటి ఆ మాట ఎంత అక్షర సత్యం అన్నది, ఆయన ఆలోచన విధానం ఈ దేశానికి ఏ విధంగా శరణ్యం అనేది ఆ ఒక్క మాటే సరిపోతుందని సందర్భంగా మనం చేసుకుంటూ సెలవు.
ఈరోజు మూలగుంపల గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ సాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి వేడుకల్లో మరి నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ ఈ భారతదేశానికి రాజ్యాంగం రచించి ఈ భారతదేశానికి అన్ని వర్గాల వారికి, అన్ని కులాల వారికి ఈ భారతదేశంలో పటిష్టమైనటువంటి రాజ్యాంగాన్ని రచించి ఈ భారతదేశాన్ని ప్రపంచ దేశంలోనే ఇవాళ భారతదేశం అగ్రరాజ్యంగా నిలబడిందంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్. మరి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈ భారతదేశంలో ఇంకా కుల నిర్మూలన అనేది ప్రక్షాళన జరగాలి, పరిపాలన ప్రక్షాళన జరగాలి, అలాగే వ్యవస్థల్లో మార్పు రావాలి, సమాజంలో జనాల్లో మార్పు రావాలి. అప్పుడే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, ఆయన రాసిన రాజ్యాంగం కానీ ఆయన ఆలోచన విధానం కానీ అది అమలు జరగాలనేది అంటే పూర్తిగా ఇంకా ప్రక్షాళన జరిగిన రోజునే జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
వందనములు అంబేద్కరా, అఖిల భరత జనుల హృదయ వందనములివిగో. అందుకొనుము వందనములు అంబేద్కరా, అఖిల భరత జనుల హృదయ వందనములివిగో. నవ సమాజ నిర్మాత సమ సమాజ సంవిధాత, నవ సమాజ నిర్మాత సమ సమాజ సంవిధాత, నవయుగ వైతాళికుడ నమో నమో నవ బౌద్ధుడ, నవయుగ వైతాళికుడ నమో నమో నవ బౌద్ధుడ, అందుకొనుము వందనములు అంబేద్కరా, అఖిల భరత జనుల హృదయ వందనములివిగో. అధిగమించి బౌద్ధ ధర్మం అందించి, వేదాలను అధిగమించి బౌద్ధ ధర్మం అందించి, జగతికి శాంతిని చూపిన, ఈ జగతికి శాంతిని చూపిన సకల ధర్మ స్వరూపుడా, అందుకొనుము వందనములు అంబేద్కరా, అఖిల భరత జనుల హృదయ వందనములివిగో.
అది తీసుకుని ఒక్కొక్కరు తినిపించండి. సార్ కట్టండి, పెద్ద ఆయనకి, చైర్మన్ గారికి పెట్టండి ఒకరు తీసి. చిన్న దీన్ని బట్టి కింద సార్ పెట్టు, చిన్నది పెట్టు, పర్లేదు, క్రీమ్ లేకుండా పెట్టేయండి సార్. చిన్న మీరు పెట్టుకోండి, అమ్మాయి నుంచి ఉంది షుగర్ ఉంటే ట్యాబ్లెట్ వేసేద్దాం. పెట్టమ్మా సార్, పెట్టు. వెరీ గుడ్ రైట్, అందరికి పెట్టండి, వచ్చిన వాళ్ళందరికీ కట్ చేసి తమ్మ
ఓరు బాబు, సావదెంగేస్తున్నాడు రా బాబు. టీవీ ఫైవ్ వాడు అంట, ఆడికి ఏదో కావాలంటాడు.
టీచర్ గారు, శ్యామల టీచర్ గారు ఈ గ్రామం నుంచి మల్లవరంలో చేస్తున్నారు ఆర్ట్ టీచర్ ఆవిడ. ఆవిడ ఇక్కడ పిల్లలకి నగదు బహుమతి ప్రదానోత్సవం చేస్తారట ఆవిడ. ఆవిడ తరపున టెన్త్ క్లాస్ పిల్లలకి విద్యార్థులకి మరి ఆవిడ తరపున మరి వాళ్ళ హస్బెండ్ వచ్చారు సురేష్.
మన పాప అమ్మాయి శ్రీశైల వైపు.
త్వరగా శ్యామలని
Very good. Shyamala Mallavaram school కదా.
thank you.
ఇది తీసేయండి, ఇది తీసేయండి, పక్క
సబ్బతి మహాలక్ష్మినా?
సైడ్తో తీసేయండి.
శ్రీవర్ధిని.
ఏం చదువుతున్నారా? మీ మీ అన్నదా
అదండి ఫిఫ్త్ క్లాస్
ఎందుకనా?
పెళ్ళి.
సబ్బతి మహాలక్ష్మి ఉందా? లేదు. ఎవరో ఒకరు ఉంటే తీసేసుకోండి అబ్బా.
వీళ్ళు పొద్దున్న చెప్పు.
సాయి సాత్విక్ ఎవరు
ఇంకెవరెవరు?
ఇచ్చారు?
అందరూ
అలా చూడమ్మా.
ఇలా చూడు నాన్న, రామకృష్ణ గారు రండి, రండి, అందరంటే
రామకృష్ణ గారు పిలుస్తున్నారండి చైర్మన్.
ఒక్క ఫోటో అండి.
కవర్లో ఇలా పట్టు.
అంతా కావాలి.
నేను మూలకొంకలు
అరే అరే అదిగో.
అది ఫోన్ చేయడు, తీసి పెట్టుకోమని చెప్పి తాళం తీయమని చెప్పాను.